హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు ఒక టూర్ అయితే వేసుకున్నాం అనమాట. అదేంటంటే Lambasingi అనమాట. ఇప్పుడు మేము కరెక్ట్గా అయితే నర్సీపట్నం రోడ్లో అయితే ఉన్నాం చూడండి. పెట్రోల్ బంక్ దగ్గర అయితే ఆగాం అనమాట. అది భారతీ పెట్రోల్ ఉంటుంది కదా అక్కడ, ఎందుకంటే కార్ అయితే పెట్రోల్ కొట్టించుకుంటుంది అక్కడ, కనబడుతుందా మీకు? అదిగో
Blue car.
అక్కడైతే మరి పెట్రోల్ కొట్టించుకుంటున్నాం కార్ అయితే. Lambasingi మరి అంటే ఈ టైంలో Lambasingi ఏంటి అనుకోవచ్చు, కానీ ఈ టైంలో Lambasingi ఎలా ఉందో మీకు తెలియదు కదా, అది నేను చూపించడానికి వెళ్తున్నాను అనమాట. దానికోసం అయితే ప్రతిదీ అక్కడ ఉన్న ఐటమ్స్ కానీ ఫుడ్ కానీ, అక్కడక్కడ చాలా చాలా రకాల ఫుడ్స్ ఉంటాయి కదా, ఆ రకరకాల ఫుడ్స్ అన్ని మీకు చూపిస్తానమాట. వీడు తెలిసే ఉంటుంది మీకు, బుడతగాడు. ఫస్ట్ అయితే మరి వీడియో అయితే ఒక లైక్ వేసుకోండి, అండ్
Like చేసి తర్వాత సబ్స్క్రైబ్
నెక్స్ట్ అయితే కొత్తగా ఎవరైనా వస్తే మాత్రం మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
గంట.
కనపడుతుంది కదా, నేను బాగా కనపడలేదు.
అందరూ హాయ్ చెప్పండి. వెళ్తున్నప్పుడు గాలి ఉండాలి కదా మరి, అందుకే గాలి చూసుకుంటున్నాం. Checking with cycling. మొత్తానికైతే కోటనందూరు దగ్గరికి వస్తాం అనమాట. చూడండి నా వెనకాల లొకేషన్ చూడండి, మీకే తెలుస్తుంది.
నీట్గా వచ్చేస్తుంది. అసలు ప్రయాణం ముందు నీట్గా చేసుకుంటాం బాగా.
ఏంటి కడిగితేనే నువ్వు చూడలేదు. ఎంత క్లీన్ చేసావా నిన్నే అప్పారావు.
మరి.
మొత్తానికి అయితే Lambasingi అయితే వస్తాం అనమాట. మీకు క్లియర్గా కనబడచ్చు. ఇప్పుడు రిసార్ట్ అయితే తీసుకున్నాం. ఇది ఆదియా అని చెప్పేసి రిసార్ట్ అనమాట ఇది. మీకు ఫస్ట్ అయితే ఆ బోర్డు అయితే చూపిస్తాను చూడండి, నా వెనకాల ఉంటుంది. చూసారు కదా బోర్డు అయితే నా వెనకాల ఉంది కదా, అది ఆదియా, అది రిసార్ట్ బోర్డు అనమాట. ఇది Lambasingi కొంచెం దగ్గరలో అనమాట ఇది. ఇప్పుడు లోపల రిసార్ట్ ఎలా ఉందో చూద్దాం. అదైతే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఎరా విన్ని, నచ్చింది కదా, బాగుంది.
బాగుంది బాగుంది.
లైటింగ్ చూడండి, ఇంకా మీకు రిసార్ట్ చూపిస్తున్నాను చూడండి. లైటింగ్ చూడండి, లైటింగ్ కానీ పగలైతే ఇంకా బాగుంటుంది.
ఉయ్యాల కానీ
మీకు నైట్ టైం ఇది మామూలుగా చూపిస్తున్నాను, రేపు వీడియోలో మాత్రం మంచిగా అదైతే పగలు ఇంకా బాగా చూపిస్తాను మీకు, ఓకేనా?
ఈ టెంట్లో ఫ్రెండ్స్
ప్రస్తుతం చూడండి, ఇవి టెంట్ హౌస్లు అనమాట. ఇవి కనబడుతున్నాయి మీకు, ఇవి టెంట్ హౌస్లు అనమాట. ఇది కానీ ఇది కానీ అది కానీ ఇవి టెంట్ హౌస్లు. నెక్స్ట్ అయితే ఈ గార్డెన్ కూడా ఉంది. మీకు పగలైతేనే కొంచెం ఇంకా బాగుంటుంది. మీకు మామూలుగా ప్రస్తుతానికి చూపిస్తున్నాను, పగలైతే మాత్రం మంచిగా చూపిస్తాను.
ఆ మంచులో బయటకు వచ్చి
ఇదంతా గార్డెన్ అనమాట. గార్డెన్ అయితే అద్దరిపోయింది, చాలా బాగుంది.
సూపర్
మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంది. మీకు ఇంకా వచ్చేసి ఇప్పుడు మెయిన్ హౌస్లు చూపిస్తాను చూడండి.
లోపలికి వెళ్ళిపోవచ్చు.
ఇది ఇప్పుడు మెయిన్ హౌస్లకు వస్తాం అనమాట. చూడండి బ్యాక్ సైడ్ ఉన్నాయి చూడండి, బాగా బ్యాక్ సైడ్ ఉంటాయి చూడండి. గార్డెన్ కూడా చూడడానికి చాలా బాగుంది. పగలైతే మరి ఇంకెలా ఉంటుందో ఒకసారి అది కూడా చూపిస్తా. బాల్ టైప్లో ఉంటాయి చూడండి ఇల్లులు. ఇవి వేరనమాట. ఇది డూప్లెక్స్ ఆ టైప్లో ఉంది. ఇది డూప్లెక్స్, ఇది డూప్లెక్సా? ఇది డూప్లెక్స్ అనుకుంటా. నెక్స్ట్ అయితే ఇది, దీన్ని ఏమంటారు గురు? హట్ నెంబర్ 1. అది కాదు, దీని పేరు ఏంటి అని అడుగు. దీని పేరు తెలీదా? ఇది బాల్ టైప్లో ఉందన్నమాట. రూమ్ ఎలా ఉందో చూపించేస్తాను చూడండి. ఇప్పుడు స్టార్టింగ్ చూడండి. ఇక నువ్వు రావలే, వచ్చేసాం. ఇదన్నమాట room. This is bathroom. Next ఇదైతే బాత్రూమ్ అనమాట. మీకు క్లియర్గా చూపిస్తాను ఉండండి. చైర్ ఇచ్చారు, అలాగే కూర్చోవడానికి కాళ్ళు పెట్టుకోవడానికి ఇది కూడా ఇచ్చారు. ఏదన్నా కంప్యూటర్ వర్క్ చేసుకోవాలన్నా ఇక్కడ ఇచ్చారు. బెడ్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. 2 చైర్లు ఇచ్చారు. తర్వాత ఒక ఫ్యాన్ కూడా ఇచ్చారు.
ఫ్యాన్ నహీ బోలా.
ఫ్యాన్ ఒకటి ఇచ్చారు. బెడ్ అనమాట. ఇది 6x5 ఉంటుందా, 6x4 ఉంటుందేమో. ఇది 5x4 ఉండొచ్చు బెడ్ అయితే. ఈ విధంగా ఉంది.
వాష్రూమ్స్ ఇచ్చారు.
నెక్స్ట్ అయితే వాష్రూమ్ ఇది ఒకటి ఇచ్చారు.
అటాచ్డ్ బాత్రూమే, హీటర్, వాటర్ హీటింగ్ అది కూడా ఉంది ఫెసిలిటీ. పర్లే బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి ఇంకా ఇవి వచ్చేసి బ్యాంబూ టైప్ అనమాట, బ్యాంబూతో చేసిన హౌసెస్ అనమాట ఇవి. చూడండి ఎలా ఉన్నాయో, లోపల ఎలా ఉందో చూపించాను చూడండి. లోపలంతా
చీకటమ్మ చీకటి.
ఒక ఫ్యాన్ ఇచ్చారు, కిందనే మొత్తం అంతా బెడ్ అయితే. ఇంకా దీంట్లో లైట్
మొత్తం మొత్తం అందరికి సరిపోద్ది ఒక రూమ్ ఇది బుక్ చేసుకుంటే.
ఈ టైప్లో ఉంది.
కానీ చంది
ఇంక ఇవి వచ్చేసి ప్రైవేట్ టాయిలెట్స్ అనమాట. గార్డెన్ లైటింగ్స్ కానీ ఈ విధంగా ఉందన్నమాట చూడండి. ఇంక ఇవి వచ్చేసి డిలక్స్ రూమ్లు అనమాట. ఇవి
ఇది వచ్చేసి డిలక్స్ రూమ్.
డిలక్స్ రూమ్ అనమాట. ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్
అయితే 2,500 3 అలాగ ఉంటుంది.
25.
నార్మల్ 2,500 3 నార్మల్గా అయితే 2000 అలా మోడల్.
ఇంక ఇదంతా క్యాంప్ ఫైర్ సెట్టింగ్.
సెట్ చేసి అప్పుడు
దీని పేరేటన్నారు?
మహారాజా టెంట్, మహారాజా
మహారాజా టెంటా? ఇదంతా మహారాజా టెంట్ అనమాట చూడండి. ఇది కూడా సేమ్ సిట్టింగ్. ఇంకా బాత్రూమ్ విషయానికి వస్తే ఇది కూడా సేమ్ అనమాట. ఇంకా అటాచ్డ్ బాత్రూమే.
ఎండ
ఎందుకు
ఎక్స్క్యూజ్ మీ మేడం, ఎలా ఉన్నా?
చాలా బాగా చేసుకుంటున్నారు మీ అన్నదమ్ములు ఇద్దరు కలిపి.
ఇంకా మార్నింగ్ అయితే మీకు వ్యూ ఎలా ఉందన్నది మొత్తం చూపిస్తాను. ప్రస్తుతానికి అయితే ఇదే. మరి వీడియో ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకోండి, ఓకేనా?
టెస్ట్ చేసేస్తున్నా.
మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. బాయ్ మరి.